B9 news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కోహెడ మండలం శనిగరం చెరువును పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ చెరువులో గంగమ్మకి పసుపు, కుంకుమ, పూలు వేసి పూజలు చేశారు. గుట్ట నుండి వరద నీరు గ్రామంలోకి, హాస్టల్లోకి వస్తుందని తెలిపారు. గుట్ట నుండి వచ్చే నీటిని ప్రొక్లేన్ల ద్వారా డ్రైన్ సిస్టమ్ ద్వారా పంపించాలని అధికారులు మంత్రి పొన్నం ఆదేశించారు. అనంతరం బీసీ హాస్టల్ను సందర్శించి వారికి అందుతున్నటువంటి ఆహారం, వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లోని బోర్ కావాలని, టాయిలెట్స్ కి ఇబ్బందిగా ఉందని సిబ్బంది వెంటనే అధికారులతో మాట్లాడి హాస్టల్లోని విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని సూచించారు. తంగలపల్లిలోని డబుల్ రోడ్డు పనులకు విద్యుత్ స్తంభాలు, అలాగే షిఫ్టర్ కోసం ఇప్పటికే 5 లక్షలు శాంక్షన్ చేసినప్పటికీ పనుల ఆలస్యంపై అధికారులు వివరణ కోరారు. పోల్స్ త్వరగా షిఫ్ట్ చేసి రోడ్డు పనులు కూడా పూర్తి చేయాలని ఆదేశించారు. వాటితో మండలంలోని నారాయణపూరు, శ్రీరాములపల్లి, కోహెడలకి బీటీ రోడ్లు మంజూరయ్యాయని, గిట్లమిట్ట నారాయణపూర్ మధ్య హై లెవెల్ బ్రిడ్జ్ మంజూరు అయినట్లుగా గ్రామస్తులకు తెలిపారు. ఈ పర్యటనలోని కోహెడ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మంద ధర్మయ్య, ఇతర కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఏం కావాలి మీకు? బోర్ కావాలా?
ఇంకా ఈ బాత్రూమ్ సరిగా చేయాలి. బాత్రూమ్లు కావాలి, నీళ్ళు కావాలి.
ఈ వాటర్ ఎవరు మీ వాటర్?
అడ్డం పడుతుంది సార్. ఏం కాదు, ఇది లోతు ఏం లేదు. ఇది లోతు లేదు. లేదు, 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 లేదు. మొన్న మట్టి పోసింది ఇక్కడ.
ఇక్కడ వర్క్ కట్ట కోసం.
పోయినసారి వర్క్ చేసినప్పుడు మట్టి పోసింది.